మా ప్రశ్న ఏం లేదు, మంచి కులము కలిగిన వారికి మా కన్య ఇవ్వాలని అనుకుంటున్నాం. సరే, ఆయనకి ఏ కులమో కాస్త చెప్పగలరు?
మీ సహజమైనదే. అయితే కులములోన ఒకడు గుణవంతుడుండిన కులము వెలయువాని గుణము చేత వెలయు వనములోన మలయజంబున్నట్లు విశ్వధాభిరామ వినురవేమ అని చెప్పారు. మరి కులంలో ఒకడు గుణవంతుడు ఉన్నట్టయితే ఆ కులమంతా కూడా గొప్ప కీర్తిని పొందుతుంది ఒక్కడుంటేనే. మరి మరి ఈశ్వరుడు వంటి మహానుభావుడు అలాంటి వ్యక్తికి కులాన్ని గురించి ప్రశ్నించడం అనేది సబబు కాదు, మీకు తెలుసు. అయినప్పటికీ చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఇప్పుడు చెబుతున్నాము, అందరికీ తెలిసిన విషయాలే. మహర్షి స్త్రీ మనోహారి దివ్యమంగళ విగ్రహ మహాదేవో మహారూప మహాన్ మన్మథ మన్మథ. ఈశ్వరుని యొక్క రూపాన్ని గురించి చెప్పాలంటే సౌందర్యం మరి సామాన్యమైనటువంటి సౌందర్యం కాదు. ఆయన పేరే సౌందర్యేశ్వరుడు, సౌందర్యానికే సౌందర్యం ఆయన. మరి siva మన్మధుడికి మన్మధుడు, దివ్యమంగళమైనటువంటి విగ్రహ స్వరూపం గలవాడు. మీకు తెలుసో తెలియదో కానీ దారుకావనంలో మరి ఋషిపత్నులందరూ కూడా ఈశ్వరుని యొక్క దివ్య సౌందర్యానికి భ్రమపడి మోహించినటువంటి విషయాన్ని మీరు తెలుసుకునే ఉండుంటారు.
అది భ్రమని మీరు అంటున్నారు కాబట్టి ఆ విషయం కాదు నేను చెప్పేది. ఈయన అడిగిన దాంట్లో
ఈశ్వరుడి యొక్క కులము బ్రాహ్మణ కులము అని మనం అనుకోవచ్చు.
అన్ని కులాలు ఆయనవేనండి.
అన్ని కులాలలో అంటే అన్ని కులాలు ఆయనవే అయినప్పటికీ కూడా ప్రత్యేకంగా ఒకసారి ఏం జరిగింది చెప్తాను
తెలుసు కానీ అంత స్పీడ్ ఆయన మ్యాథ్స్
చెప్తాడు, ఆయనే చెప్తున్నాడు.
చెప్తాను.
అంత దీంట్లో లేదు, మీకున్న కామెంట్ లేదు. నువ్వు 5 ఏళ్ళ నుంచి నీకు అనుభవం ఉంది అక్కడ.
ఈ యొక్క పోషణ భారం అంతా కూడా నేను వహిస్తున్నాను కాబట్టి నేనే గొప్ప అని చెప్పేసి విష్ణువు అనుకున్నాడు. వీరిద్దరి మధ్య వివాదం చెలరేగటంతో ఈశ్వరుడు ఏం చేశాడంటే వాళ్ళ మధ్యన జ్వాలాస్తంభ రూపంలో వచ్చాడు.
సమాధానంతోనే రెండు ప్రశ్నలకు సమాధానం చెప్పారు మీరు.
చెప్పండి.
ఎందుకనంటే వయస్సు గురించి ఒకటి, ఆయన కులం గురించి, ఈ రెండు సమాధానాలు మాకు దొరుకుతున్నాయి.
అవును,
అయితే ఇక ముందు మనం కార్యక్రమంలో కొంచెం మండూక పులుసులో పెడితే బాగుంటుంది, ఎందుకంటే కాలాతీతం అవుతుంది, ముహూర్తానికి సమయం దాపురించింది కాబట్టి ఖచ్చితంగా ముందుకు వెళదాం.
చెప్పండి చెప్పండి.
సర్పవేగంతో వెళ్ళాలి, మండూకం కాదు.
అది సర్పవేగం మండు రూపం కాదుగా, అది కాదు, ఆయనలో ఉన్నటువంటి యొక్క అందం ఏమిటి, ఆ అందాన్ని చెప్పండి. మానసిక అందం చెబుతారా లేదంటే శారీరక సౌందర్యం చెబుతారా? ఆయన యొక్క అందం ఏమిటి అనేటటువంటిది ఒకదాన్ని.
మనం చెప్పుకోవాలి అంటే ఈశ్వరుడి యొక్క సౌందర్యం రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి నిర్గుణమైనటువంటిది, రెండోది సాకారమైనటువంటిది. నిర్గుణమైనటువంటి పరబ్రహ్మని మనం అందరం కూడా లింగ రూపంలో మనం అభిషేకాలు చేస్తూ పూజలు చేస్తూ వస్తున్నాము, అభిషేకిస్తున్నాము. సాకారమైనటువంటి రూపం కూడా ఉంది ఆయనకి. పంచముఖాలు కలిగి తత్పురుష ఈశాన వామదేవ అఘోర అనేటువంటి పేర్లతో ఉన్నటువంటి ఈశ్వర రూపం సహస్రలంత భువన బ్రహ్మాండమావిస్ఫురత్ జ్యోతిస్ఫాటికలింగమౌళి విలసత్పూర్ణేందువంతామృతైః అస్తోకాప్లుతమేకమీశమనిశం రుద్రానువాకాంజపన్ ధ్యాయేదీప్సిత సిద్ధయే ధ్రువపదం విప్రోభిషించే శివం. ఇది నిర్గుణమైనటువంటి
విత్తం జనరల్గా ఏంటంటే తల్లి ఆయన సంపద గలవాడవునా కాదా, కూతురు సుఖపడుతుందా సుఖపడదా అత్తింటికెడితే అనేటటువంటి భావం తల్లికి ఎక్కువగా ఉంటుందండి. అందుకని మా మేనకాదేవి గారు యొక్క అనుమానం మా ద్వారా మీకు చెప్పమన్నారు కాబట్టి ఆయన విత్తం ఏమిటి, విత్తం మీద ఈ విషయాలు వివరిస్తే సంతోషిస్తాం.
సమస్తము సృష్టి యావత్తు ఆయన అయిన విత్తం గురించి మాట్లాడటం అంత సమంజసం కాదు. నిజానికి సమస్తమైనటువంటి సంపదలు ఆయనలోనే ఉన్నాయి. ఎలా ఉన్నాయి అంటే అనిమా మహిమా చైవా గరిమా లఖిమా తథా ప్రాప్తి ప్రాకామ్యమీశత్వం వశత్వం చాష్ట సిద్ధయ. ఆ 8 సిద్ధులు ఆయనలో ఉన్నప్పుడు ఆయనకి డబ్బుందా లేదా అనేటువంటి ప్రశ్నే అసలు అది లేవనెత్తడానికి వీల్లేదు. అనిమా అంటే పెద్దవాడు చిన్నగా అవటం. ఈ సందర్భం మనం అనేక సార్లు చూస్తాం. విష్ణువు వామన రూపం ధరించాడు. ఇది అనిమా అనేటువంటి సిద్ధి. మహిమ చిన్నవాడు పెద్దవాడు కావటం, అక్కడే మరి వామనుడు త్రివిక్రముడుగా మారతాడు. ఇది పెద్దవాడు కావటం. గరిమ బరువు పెరగటం, లఖిమ బరువు తగ్గటం. ప్రాప్తి, ఇక్కడ మనం మీరు అడిగినటువంటి సంపదల గురించినటువంటి విషయం ఉంది. ప్రాప్తి అంటే కోరినది ఇవ్వగలుగుట. కోరింది ఎవడిస్తాడు? ఎవరి దగ్గర సంపదలు ఉంటాయో వాడే ఇస్తాడు. ఆయన యొక్క స్నేహితుడు, ఆయన యొక్క కింకరుడు ఎవరంటే కుబేరుడు.
మళ్ళీ పదే పదే ఎందుకు అంటున్నామంటే మా అమ్మాయి నోట్లో నాలుకలేంది, ఆ రూపాన్ని గురించి ఇండైరెక్ట్గా చెబుతోంది తప్ప డైరెక్ట్గా చెప్పే పరిస్థితి లేదు. ఎందుకంటే హాలాహలానల వినీల కలంక కంఠ జ్వాలావళీ కలితలోచన ఫాలభాగ ఆలోల భీకర భుజంగ విభూషితాంగ చేలాయమాన గజ చర్మధరో గిరీశ అంటున్నారు మీ శివుణ్ణి. ఇన్ని సర్వ సల్లక్షణ సంపన్నుడు ఆయన దగ్గరికి వెళితే పాము బుస్సుమంటుంది, ఒళ్ళంతానేమన్నా విభూతి పూసుకుంటాడు, మూడు కళ్ళు ఉన్నాయి, గజ చర్మాన్ని ధరించాడు. మీ స్వామివారి అందాన్ని గురించి ఏమి చెప్పాలి? అందుకని డౌట్ వచ్చి ఒక్కసారి వివరించి మాకు కరెక్ట్గా చెప్తారా ఆయన యొక్క రూప.
ఇక్కడ గజాసురుడు అనేటువంటి ఒక భక్తుణ్ణి ఆయన యొక్క కోరిక నెరవేర్చడం కోసం గజ చర్మాన్ని ధరించాడు. హాలాహలం అనేటువంటిది దేవతలు రాక్షసులకి మధ్యన ఏర్పడినటువంటి ఒక భయంకర పరిణామాన్ని నుండి ప్రపంచాన్ని, దేవతల్ని, రాక్షసులని అందరినీ రక్షించడం కోసం ఆయన ముందుకు వచ్చి ప్రపంచాన్ని బాధ పెట్టకూడదు. పాములు అనేటువంటివి నిజానికి ఇవేంటంటే జ్యోతిర్గణాలు. ఇవి ఈశ్వరుడికి నిర్గుణ రూపం ఒకటి ఉంది, సగుణ రూపం మరొకటి ఉంది. సగుణ రూపంలో ఉన్నవన్నీ కూడా సూచకాలు. ఇవన్నీ నిర్గుణ రూపంలో ఉన్నటువంటి వాటి సూచకాలే సగుణ రూపంలో ఉంటాయి. నిర్గుణ రూపంలో ఇందాక మనం చెప్పుకున్నాం, ఆపాతాళ భర్తళంత భువన బ్రహ్మాండ మా విస్ఫురత్ అండాలుగా ఏర్పడ్డాయి కాబట్టి ఆ విశ్వంలో ఉన్నటువంటి నక్షత్ర గణాలనే పాములు అని వ్యవహరిస్తున్నారు. వాటిని సాకార రూపంలో పాములుగా మెళ్ళో వేసుకున్నట్టుగా మనం భావిస్తున్నాము. మరొక విషయం సైంటిఫిక్గా కూడా మీకు ఇప్పుడే చెప్తున్నాను. ఏం భాగం ఉష్ణాన్ని బయటికి విడిచేసి కూలింగ్ ఎఫెక్ట్, చల్లదనాన్ని ఇస్తూ ఉంటుంది. అందుకనే ఆయన ఏం చేశాడంటే కంఠంలో గరళం దాచుకున్నాడు కాబట్టి మరి విపరీతమైనటువంటి ఉష్ణం ఆయనలో పుడుతూ ఉంటుంది కాబట్టి నిజానికి ఆయన ఎల్లప్పుడూ కూడా తనలో తాను రమిస్తూ యోగాగ్నిలో ఉంటాడు కాబట్టి శరీరంలో పుట్టేటువంటి అగ్నిని చల్లార్చుకోవటానికి ఆయన మెడలో పాములు, భుజాలకి పాములు, శరీరం అంతా కూడా పాములతో నిండి ఉంటుంది. వాటి ద్వారా ఆయన శరీరంలో ఉన్నటువంటి వేడిని పోగొట్టుకుంటూ ఉంటాడు. అంతేకాదు శిరస్సులో కలిగేటువంటి ఉష్ణాన్ని పోగొట్టుకోవటానికి అభిషేక ప్రక్రియ అని తన భక్తులందరికీ కూడా ఒకటి ఇచ్చాడు. మరి ఆ శిరస్సులో పుట్టేటువంటి ఉష్ణాన్ని తగ్గించుకోవటానికే మరి గంగానదిని శిరస్సును ధరించాడు. గంగతో మాత్రమే sivudu అభిషేక ప్రియుడు అనేటువంటి విషయం సర్వులకు తెలుసు. మరి అభిషేకం ఎందుకు చేయించుకుంటున్నాడు అంటే తన శిరస్సులో కలిగేటువంటి ఉష్ణాన్ని తగ్గించుకోవటం కోసం శరీరంలో ఉన్న విషాన్ని మరి ఆయన ఈ విధంగా దాన్ని చల్లార్చుకుంటూ ఉష్ణాన్ని చల్లార్చుకుంటున్నాడు. మరి అమ్మవారు కూడా ఆయనతో కలిసి సక్రియాత్మకంగా ఇద్దరు కలిసే నిజానికి ఉంటారు. ఇక్కడ కావాలంటే ఇక్కడ ప్రకృతిలో విడివిడిగా కనిపిస్తున్నప్పటికీ కూడా sivudu శక్తి ఇద్దరు వేరువేరుగా లేరు. శివశక్త్యాయుక్తో అని చెప్పారు.
అయ్యా వశిష్ఠ గారు, ఒక్క విత్తం మీదకే చిత్తం పోతుంది కలియుగంలో.
చెప్పండి.
విత్తం మీదకే చిత్తం అనుసంధానమై ఉంటుంది కాబట్టి మాతా విత్తం అది మాకు తెగల పూర్తిగా.
మీరు
ఎందుకంటే దిగంబరో బ్రహ్మకపాలధారే త్రిలోక భిక్షాటన సంవిహారి విభూతి రుద్రాక్ష భుజంగహారి శ్మశాన భూశైల తట ప్రచారి అన్నారు కదా మీ స్వామిని. అందుకని మాకు అసలు మొదటి నుంచి కూడాను ఆ రూపం మీద ఆ చిత్తం మీద, అదే విత్తం మీద చిత్తం పోతున్నాయి. దాని గురించి కొంచెం వివరించండి.
మీకు
ఏ ఏ విషయాల్లో ఆయనకి ప్రావీణ్యం ఉంది, ఇది ఒక్క చిన్న మాటతో తేల్చేస్తే కాలాతీతమైంది కాబట్టి మనం సాధ్యమైన తొందరగా కళ్యాణ మందిరానికి బయలుదేరడానికి అవకాశం ఉంటుంది.
కోసు విద్య అని చెప్పేసి అన్నారు. మనం గురువు లేక ఈశ్వరుడికి ఏ ఏ విద్యలు వచ్చు, ఆయన దగ్గర ఏ ఏ విద్యలు ఉన్నాయి, ఆయనకి ఏ ఏ విద్యలు సాధించగలిగాడు అనేటువంటి విషయాన్ని గనక మనం గుర్తు చేసుకున్నట్టయితే
హయవరట్ లంగ్ జ్ఞానం జపై ధరదష్ కపజటత జటతౌ కపైచసర్ హల్ ఇది మాహేశ్వరాణి సూత్రాణి.
అనేటువంటివి 4 సూత్రాలు కూడా ఈశ్వరుడి యొక్క డమరుక నాదం నుంచి ఉత్పత్తి అయినాయి కాబట్టి మరి శబ్దస్పర్శ శబ్ద
అయినటువంటి ఉత్సాహపడుతున్నాడు మిమ్మల్ని ఏదో ఒక విషయం అడగాలని చెప్పినని, ఆ విషయాన్ని మీరు విని ఒక్కసారి చెప్పేస్తే తొందరగా మనం వెళ్ళిపోదాం.
ఇది సంశయాత్మ వినశ్యతి అన్నారు కాబట్టి ఇప్పుడు మీరు అడిగినటువంటి సంశయం పూర్తయింది.
ఆయనే ఆధారభూతం, ఆయనే ఇస్తున్నాడని చెప్పి మా యొక్క సందేహాలన్నీ మొత్తాన్ని నివృత్తి చేసేశారు. ఇంకొక రెండు విషయాలు మాత్రమే అన్నా అవి ఇస్తే మేము శంకరుణ్ణి మా పిల్లల్ని తీసుకుని వివాహం చేయడానికి సంసిద్ధం అవుతున్నాం మా గ్రామంలో కూడా. రెండే రెండు విషయాలండి. ఏ తల్లిదండ్రులైనా పిల్లనిచ్చేటప్పుడు వాళ్ళని పెంచుకున్నప్పుడు చక్క పట్టు పీతాంబరాలతో సుగంధ ద్రవ్యాలతో ఆడబిడ్డను పెంచుకుంటారు. మరి మా ఆడబిడ్డని మీ ఇంటికి పంపిస్తున్నప్పుడు మరి శంకరుడేమో భస్మధారణ చేస్తున్నాడే, ఆయనేమో దిగంబరుడైన బట్టలు లేని వాళ్ళు అంటున్నారే. కనీసం మా బిడ్డకి బట్టలు పెట్టకపోతే ఈ సుగంధ ద్రవ్యాలు ఇక్కడ పెట్టినటువంటి వల్ల ఎట్టా ఉంటుంది? ఆ యొక్క పరమతత్వాన్ని ఒక విషయాన్ని తెలియపరిస్తే ఇంకొక విషయాన్ని మా యొక్క పురోహితులు చెబుతారు. ఈ రెండు విషయాలతో దీన్ని ముగించుకుని కళ్యాణం చేసుకుందాం.
భస్మం అనేటువంటిది అది బూడిద కాదు, విభూతిర్భూతిరైశ్వర్యం, అది ఐశ్వర్యం, అది గొప్ప ఐశ్వర్యం. మీకందరికీ కూడా ఒక విషయాన్ని తెలుసుకోవాలి. సమస్తమైన సంపదలు ఎక్కడ అంతమవుతాయి అంటే విభూతిలో అంతమవుతాయి. విభూతి నుంచే సమస్త సంపదలు కూడా ఉత్పన్నమవుతాయి. కాబట్టి ఆయన తెలుసుకున్నాడు. మామూలుగా చెప్పాలి అంటే రమణ మహర్షి భాషలో తనెవరో తాను తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తూ తనలో తాను రమించాడు. ఆ సమయంలో కొంతకాలం గడిచిన తరువాత కళ్ళు తెరిచేసరికి ఆనందాశ్రువులు రాలినాయి. ఆ అశ్రువులే రుద్రాక్ష వృక్షాలుగా పెరిగినాయి. అది శివశక్తికి సంకేతం. ఇకపోతే విభూతి అనేటువంటిది మనం ప్రతి ఒక్కరూ కూడా అన్ని ఆశ్రమాల వాళ్ళు, ఆశ్రమాలంటే ఇక్కడ 4 ఆశ్రమాలు ఉంటాయి. మామూలుగా వానప్రస్థులు, అలాగే గృహస్థులు, విద్యార్థులు, ఇలా అన్ని ఆశ్రమాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా, కన్యలు, వివాహం అయిన వాళ్ళు, మరి వివాహం కాని వాళ్ళు ధరించాలి. హృదయం మీద నాభి మీద కూడా మనం భస్మధారణ చేయాలి. భస్మధారణ చేసేటువంటి సమయంలో మరి ఆ భస్మానికి సంబంధించినటువంటి మంత్రం ఒకటి ఉంది. అది దాంతో కానీ ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ అనే మంత్రంతో కానీ, కనీసం మంత్రం రాకపోతే ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రం. ఇక్కడ ఒక విషయం, పంచాక్షరి అని చెబుతున్నాం కానీ ఇది 6 అక్షరాలు, షడక్షరి. ఇక్కడ చాలా
వశిష్ఠ గారు సంతుష్టలో ఇంకొక ప్రశ్న ఉంది అడుగుతున్నాను.
చెప్పండి.
ఎందుకంటే ప్రతి ప్రశ్నకి ఓపికగా మీరు ఎన్నో విషయాల గురించి చెప్పారు, మేము అడగవలసిన ప్రశ్నలు కూడా అడగలేకుండా చేశారు. చాలా సంతోషం. ఎందుకంటే కాలాతీతాన్ని దృష్టిలో అట్టు పెట్టుకుని ఒక్క ప్రశ్న అడగకుండా వెళ్ళటం అనేటటువంటిది ఉండలేకపోతాం.
ఉండలేకపోతున్నారు. కానీ
అది ఖచ్చితంగా కావాల్సిన ప్రశ్న కూడా. పితాజనాస్తి మాతా న దృష్ట్వా న సహోదరాశ్చ న వంశవృక్షో న చ గోత్రబంధు అహో కులం వ్యాకులమేవ తస్య. అయ్యా, ఈయనకి తాతగారు ఎవరో తెలియదు, తండ్రి గారు ఎవరో తెలియదు, తల్లి అసలు చూడనే చూడలేదు తల్లిని.
అవును.
ఈ సోదరులు అనేటటువంటి వాళ్ళు ఎక్కడ మృగ్యం వెతికినా కనపడరు. ఆయన వంశవృక్షం ఏమిటో తెలియదు, ఏంటి గోత్రం ఏమిటో తెలియదు, బంధువులు ఎవరో తెలియదు. ఎట్లా ఇస్తాం స్వామి, ఎంత ఇద్దాం, ఎంత మీరు చెప్పినటువంటి విషయాలకు మేము సంతుష్టలమైనా మా పిల్లలు ఇవ్వడానికి ఒక అడుగు మళ్ళా వెనక్కి వేయాల్సి వస్తుంది తప్ప ముందుకు వేయడానికి ఎందుకో మనసు పట్ల దాన్ని కూడా సంతృప్తి పరచండి మీరు.
మరి సత్యం మాతా పితా జ్ఞానం ధర్మో భ్రాతా దయా సఖ శాంతి పత్ని క్షమాసుత షడేతే లోక బాంధవాః. నిజానికి మనం అందరం కూడా ఏమనుకుంటూ ఉంటామంటే అమ్మా నాన్న తమ్ముడు అక్క చెల్లెలు భార్య బావమరుదులు వీళ్ళంతా బంధువులు అనుకుంటాం. నిజానికి వీళ్ళు కాదు నిజమైనటువంటి బంధువులు. ఎవరంటే బంధువులు? సత్యం మాత, సత్యం తల్లి, పితా జ్ఞానం తండ్రి జ్ఞానం, మరి ధర్మో భ్రాత ధర్మమే సోదరుడు, దయా సఖ చెలికాడు ఎవరంటే బ్రహ్మాదయో విలాసార్థం బ్రహ్మ భూమధ్య సంభవాత్. నిజానికి పరశివుడైనటువంటి పరమాత్మ పితామహుడిగా చెప్పుకుంటాం. ఇందాక పంచబ్రహ్మల గురించి మనం చెప్పుకున్నాం. ఆ చెప్పుకోవడంలో శివుడు మూడోవాడు అని చెప్పాను నేను ఇందాకే. మూడోవాడు అంటే వెనకాల ఇద్దరు ఉన్నారు, ఒకడు తండ్రి, అంతగా ఇంకొకడు తాత. వాళ్ళే తండ్రి తాతలు సదాశివుడు పరశివుడు అయినటువంటి పరశివుడు అంటే పరమాత్మ, నిర్గుణ స్వరూపమైనటువంటి పరమశివుడు ఈయన పితామహుడు అని చెప్పి చెప్పుకోవచ్చు. సదాశివుడు ఆయన యొక్క తండ్రి, ఆయన కుమారుడే మీరు ప్రస్తుతం పిల్లనిచ్చేటువంటి శివుడు.
సంతోషం, మేము చాలా సంతృప్తి చెందాం. అయితే ఇతరే జనాహ అన్నాడు. అంటే అశనం గరళం ఫణీకలాపో వసనం చర్మజ వాహనం మహోక్ష మమ దాస్యతి కిం కిమస్తి శంభో తవ పాదాంబుజ భక్తిమేవ దేహి అన్నాడు ఒక ఆయన. ఒక భక్తుడు అన్నాడు ఆ మాట. ఆయనకేమన్నా ఆహారం ఏమన్నా విషంట, ఏమి పాములతో ఆడుకుంటూ ఉంటాడట ఆయన, గజ చర్మాన్ని ధరిస్తాడట, ఏ ముసిలి ఎద్దును ఎక్కి తిరుగుతూ ఉంటాడట తిరగలేక తిరగలేక. ఏమండి మరి ఇటువంటి సందర్భంలో మా జనాలకి ఏమన్నా మీరు భోజనం అన్నా పెడతారా, ఆ విషాన్ని తలకాస్త ఇచ్చి తినమంటారా? మాకు అది డౌటు. విషం తింటే వస్తాం లేని పోనుకోవాలా?
మీ
చెప్పండి.
సమాధానం సిద్ధంగానే ఉంది. మీరు ఒక్కసారి జాగ్రత్తగా విన్నట్లయితే మీరు అడిగిన ప్రశ్నల్లో చాలా భాగం ఇంతకుముందు చెప్పినవే. గజ చర్మం గురించి ఎందుకు గజ